SP న్యూస్కి స్వాగతం. వృద్ధుల సంక్షేమం కోసం కేరళ ప్రభుత్వం దేశంలోనే తొలిసారిగా వృద్ధుల కమిషన్ను నియమించింది. ఐదుగురు సభ్యులతో కూడిన కమిషన్ను బుధవారం నుంచి బాధ్యతలు చేపట్టినట్లు ప్రకటించింది. రాజ్యసభ ఎంపీ, కొల్లాం జిల్లా పంచాయతీ మాజీ అధ్యక్షులు, సామాజిక కార్యకర్త కె సోమప్రసాద్ వృద్ధాప్య కమిషన్గా చైర్మన్గా నియమించింది. సభ్యులుగా అమరవిల రామకృష్ణన్, ఈఎం రాధా, కేఎన్కే నంబూద్రి, ప్రొఫెసర్ లోపేజ్ మాథ్యూల్ నియమితులయ్యారు. తిరువనంతపురంలోని సచివాలయంలో కమిషన్ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మంత్రి ఆర్ బిందు సమక్షంలో నిర్వహించారు. నిర్లక్ష్యం, దోపిడీ, అనాథలు సహా వృద్ధుల జీవితాల్లో ఎదురవుతున్న ఇబ్బందుల గురించి పెరుగుతున్న ఆందోళనలను అత్యవసరంగా పరిష్కరించడానికి ఈ కమిషన్ ఏర్పాటు చేసినట్లు మంత్రి ఆర్ బిందు తెలిపారు. వృద్ధుల హక్కులను పరిరక్షించడానికి, పునరావాసాన్ని సులభతరం చేయడానికి, వారి నైపుణ్యాలను ప్రజలకు ఉపయోగపడేలా అవసరమైన కార్యకలాపాలను చేపట్టడానికి ఈ కమిషన్ సహాయపడుతోందని అన్నారు.